నేను వచ్చే ముందు ఒక అరగంట ముందు మా మామగారు ఫోన్ చేశారు. అమ్మా ఈరోజు వంట ఆవిడ రాలేదు, నాకు పుల్కాని ఎగ్ పుల్టా చేయమ్మా అని ఫోన్ చేశారు. మేమందరం కూడా అంటే మా మామగారి ఇల్లు, మా ఇల్లు, మా మరిది ఇల్లు, మా ఆడపడుచులు ఇద్దరు ఇల్లులు కూడా పక్క పక్కనే ఉంటాయి ఇంచుమించు అదే సరౌండింగ్ ఏరియాలో. నేను ఆయనతో, మావయ్య గారు ఈరోజు ప్రేయర్ ఉందండి, నేను ఇప్పుడు వెళ్తున్నాను, నేను రెడీ అవుతున్నానండి అని నేనేం చెప్పలేదు. సరేనండి నేను చేసి పంపిస్తానండి అని చెప్పని పెట్టేశా. వెంటనే కరెక్ట్గా అరగంటలో నేను ఆయనకు కావాల్సినవి ప్రిపేర్ చేసి వెంటనే పంపించేశాను. నేను ఎందుకు చెప్తా ఉన్నాను అంటే బాధ్యతలు మనకి నచ్చవు. బాధ్యతలు అంటే ఇష్టం ఉండదు. నేనే చెయ్యాలా, నేనెందుకు చెయ్యాలి, ఏ వాళ్ళ లేరా, నేనేమన్నా ఖాళీగా ఉన్నానా, నేనొక్కడనే ఎందుకు చేయాలి, నా ఒక్కరికే సంబంధం ఏంటి, ఇలాంటి ప్రశ్నలు వేస్తాం బాధ్యత వచ్చేసరికి. అయితే దేవుని వాక్కులు, దేవుని మాట దీనికి విరుద్ధం. ఎలాగా అంటే యెషయి ఎవరు తెలుసా మీకు? దావీదు తండ్రి. ఆయనకి 7 కొడుకులు. ఏంటండి 8 మంది అని ఉంది బైబిల్లో, మీరేంటి తప్పు చెప్తున్నారు అనుకోకండి. ఒకవేళ మీరు సమూయేలులో చూసి 8 మంది పిల్లలు కదా అనుకోవచ్చు, అక్కడ 8 మంది అని ఉంటది. కానీ 1వ దినవృత్తాంతములు 2వ అధ్యాయంలో మాత్రం 7 అని వారి వంశం యొక్క పేర్లు కనపడతాయి, మీరు తర్వాత చూడొచ్చు. ఓకే, ఏడవాడు దావీదు. ఈ యెషయి గారి 3 కొడుకులు, పెద్దవాళ్ళు ముగ్గురు కూడా సైన్యంలో పనిచేస్తూ ఉన్నారు సౌలు రాజు దగ్గర. 7గురిలో ముగ్గురు సైన్యంలో ఉంటే ఇంకెంతమంది ఉన్నారండి ఇంటి దగ్గర? నలుగురు ఉన్నారు కదా. ఈ నలుగురిలో ఆఖరి వ్యక్తి దావీదు తన తండ్రి గొర్రెలను మేపుతా ఉన్నాడు. తండ్రి మంద అంటే పిల్లలందరూ హక్కుదారులు, అవునా? ఒక్కరిది కాదు, రైట్. అయితే ఈ ముగ్గురు కొడుకులు సైన్యంలో పనిచేస్తా ఉన్నారు. 40 రోజులైంది యుద్ధంలో ఉండి. తండ్రి కంగారు పడుతూ ఉన్నాడు, యుద్ధంలో ఉన్నారని చెప్తున్నారు, 40 రోజుల నుండి యుద్ధం జరుగుతుందా, అసలు వారి బాగోగులేంటి, వారు ఎలా ఉన్నారు అని దావీదుని పిలిచి, అయ్యా నువ్వు రేపొద్దున్నే యుద్ధం ఎక్కడ జరుగుతుందో అక్కడికి వెళ్ళి మీ అన్నల బాగోగులు తెలుసుకుని నాకు ఒక ఆనవాలు తీసుకురా, ఇదిగో నేను సిద్ధం చేసిన ఈ వంటకాలన్నీ కూడా నువ్వు తీసుకుని వెళ్ళు అని చెప్పాడు. సరే నానా అని చెప్పి ఆయన వెళ్ళిపోయాడు. నిజంగా దావీదు యొక్క స్థానంలో మనం ఉంటే ఏం చేస్తాం తెలుసా? నానా నేనేమన్నా తీరిగ్గా ఉన్నాను అనుకుంటున్నావా, నాకు పని పాట లేదా, అదేంటి నానా నాకన్నా ముగ్గురు పెద్దోళ్ళు ఇక్కడే ఉన్నారు కదా, వాళ్ళలో ఎవరొకరికి చెప్పు నానా వెళ్తారు అని ఒక్క మాట కూడా అనలా. అనకుండా తెల్లవారుజామునే లేచి ఒక కాపరి కంట ఈ మందను అప్పగించాడంటండి. ఇంకొక విషయం ఏంటి అంటే అసలు కాపరికి అప్పగించవలసిన అవసరం లేకుండా ఆ దొడ్డలో గొర్రెలని వదలకుండా వెళ్ళిపోవాలి. నాన్న చూసుకుంటాడు, మిగిలిన అన్నలు చూసుకుంటారు. ఏ నాన్న పనే కదా చేస్తా ఉంది, చూసుకోరా, వాళ్ళ బాధ్యత కాదా, నా మందేనా అని కూడా ప్రశ్నించలేదు. తన బాధ్యత తాను నిర్వర్తించాడు. ప్రియ దేవుని బిడ్డ గమనించండి, మన బాధ్యతలను మనం నిర్వర్తిస్తే మనకు రావాల్సిన ఆశీర్వాదాలు వాటంతట అవే వస్తాయి. ఎవరు ఆటంకపరచరు, లేకపోతే ఎవరు కూడా వీరికి ఆశీర్వాదం ఇవ్వండి ఆశీర్వాదం ఇవ్వండి అని కూడా మనకి సపోర్టు చేయరు. సపోర్ట్ చేసినంత మాత్రాన దేవుని యొద్ద నుండి నీకు నాకు ఆశీర్వాదం రాదు. పాస్టర్ గారు రాత్రంతా ప్రార్థన చేసినంత మాత్రాన మన కోసం ఉదయకాలానికి మనకు ఆశీర్వాదం వస్తుంది అనుకోకండి. మన క్రియలు, మన భక్తి దేవుని యొద్ద నుండి ఆశీర్వాదం రావడానికి అవకాశాన్ని ఇస్తుంది. దావీదు రాజు అయ్యాడు అంటే ఊరికినే రాజు అవలా. తన తండ్రి అప్పగించిన చిన్న మంద విషయంలో బాధ్యత కలిగి ఉన్నాడు కనుకనే దేవుడిచ్చే బాధ్యత విషయంలో కూడా భారం కలిగి ఉంటాడు అని దేవునికి అనిపించింది. కనుకనే తన ప్రజల దగ్గరకు తీసుకుని వెళ్ళి తన రాజ్యములో దేవుని పేరు పెట్టబడిన రాజ్యానికి రాజుగా దావీదుని అభిషేకించాడు. మనం ఎప్పుడు ప్రార్థన చేస్తాం దావీదులా ఉండాలని. గొర్రెల కాపరి రాజు అయిపోయాడు అంటాం, ఊరికినే రాజు అయ్యాడు అనుకుంటున్నారు. అప్పుడు ఈ దేవుని బిడ్డ అతని బాధ్యత ఉన్నదే, దానిని బట్టి అతను రాజు చేశాడు దేవుడు. నీ బాధ్యత ఏంటి? ఒక క్రైస్తవునిగా, క్రైస్తవురాలుగా నీ ఇంటిలో ఎలాంటి బాధ్యత నిర్వర్తిస్తున్నావు? నీ సంఘంలో ఎలాంటి బాధ్యత నిర్వర్తిస్తూ ఉన్నావు? భారం కలిగి ఉన్నావా? బాధ్యత కలిగి ఉన్నావా? ఇది నా పని, ఎవరో ఎందుకు చేస్తారు, ఎవరో ఎందుకు చూస్తారు, నువ్వు చేయి, నీకు అప్పగించబడింది నువ్వు ఖచ్చితంగా చేయాలి.